మూడు గుణములందు ముఖ్య గుణంబును తెలియలేని వాడు వెలయునేట్లు భ్రమలబడిన వాడు పలువెల్లియగుధర విశ్వదాభిరామ వినురవేమ. సత్వరజో తమో గుణాలలో ముఖ్యమైనదగు సత్వగుణం ఎరిగినవాడే ఉత్తముడు. భ్రాంతికి లొంగినవాడు మూర్ఖుడు. మనన వృత్తి భూని మౌన సమాధిలో, మనన వృత్తి భూని మౌన సమాధిలో తనదు జ్ఞప్తి మరచి తాల్మితోడా పెంపు జందువాడే ప్రియ భక్తుడగునయా. విశ్వదాభిరామ వినురవేమ. మౌన సమాధిలో ఉన్నచో తన్ను తాను మరిచి ధైర్యంతో మననము చేయువాడే గొప్ప దైవభక్తుడు. మాయ భయము లేని మనుజుడే మనుజుడు, మాయలో మునుగంగ మనుజుడగుని. కాయముడుగునప్పుడే మాయయునుడుగును విశ్వదాభిరామ వినురవేమా. మాయకు భయపడని వాడే మనిషి. శరీరం నశించేంత వరకు ఉండే మాయలో మునగక ధైర్యం కలిగి ఉండాలి. మూడు గుణములంటూ మూలంబుగనవలే వీలుగాను త్రిపుటి వెలయు నొక్కి త్రాడు తొక్కి పాము తలచిన చందమౌ. విశ్వదాభిరామ వినురవేమా. సత్వరజో తమో గుణాల మూలాన్ని కనిపెట్టి త్రిపుటిని సాధించాలి.
సత్వ రజో తమో గుణాల మూలాన్ని కనిపెట్టి త్రిపుటిని సాధించాలి.
లేకున్నచో రజ్జు సర్ప భ్రాంతి వలె అగును.
లేకున్నచో భ్రాంతి వలె అగును.
మాయల సంసారముకై మాయలనే తిరుగుచూండు మనుజుడులోనై మాయల తెలిసిన ఎంతట మాయలనే ముక్తి గలుగు మహిలో వేమా. ధీశాలి కానివాడు సంసార మాయలో పడి వ్యధలు చెందుచుండును.
ధీశాలి కానివాడు సంసార మాయలో పడి వ్యధలు చెందుతుండును.
అది గుర్తించగలిగితేనే కదా ముక్తి.
అది గుర్తించగలిగితేనే కదా ముక్తి.
మూఢాత్ములైన జనములు గూఢంబున తెలియలేక గురిగనలేరా. గాఢాంధకార దూరుని రూఢిగ చేరంగగల్గు రూఢము వేమా. నిగూఢంగా ఉన్న పరుని అజ్ఞానులు గుర్తించలేక కష్టాల పాలయ్యదురు.
గుర్తించలేక కష్టాల పాలయ్యదు.
తేజోరాశి అయిన పరుని తెలియాలి.
తేజోరాశి అయిన పరుని తెలియాలి.
రక్తి లేని పనులు రమ్యమయ్యుండునా, రక్తి గల్గినే నిరాజు మెచ్చు, రాజు మెచ్చు రక్తి రమణులు మెత్తురు. విశ్వదాభిరామ వినురవేమా. ఇష్టంతో చేయని పనులు ఇంపుగా ఉండవు.
ఇష్టంతో చేయని పనులు ఇంపుగా ఉండవు.
అట్టి వాటిని రాజు మెచ్చడు.
వాటిని రాజు మెచ్చడు.
రాజుకు నచ్చినవి స్త్రీలకు నచ్చును.
రాజుకు నచ్చినవి స్త్రీలకు నచ్చును.
స్త్రీలకు నచ్చును.
మూడు లోకములను మునసి ఒక్కటి చేసి ఆరు తావరముల అంటగూర్చి స్థిరముగానయుండు శివమూర్తి గురుడయా విశ్వదాభిరామ వినురవేమా. ముల్లోకాలను ఒక్కటిగా చేసి ఆరు స్థావరాలు అనగా మంత్రం, పదం, వర్ణం, తత్వం, భువనం, కళ బాగా తెలిసి మనోనిగ్రహం కలవాడే గురుపదమునకు అర్హుడు.
లోకాలను ఒక్కటిగా చేసి ఆరు స్థావరాలు అనగా మంత్రం, పదం, వర్ణం, భువనం, కళ బాగా తెలిసి మనోనిగ్రహం కలవాడే గురుపదమునకు అర్హుడు.
యాత్ర పోయినా తడెన్నాళ్ళు తిరిగినా బాధమైన ముక్తి పదవిగనడు. మనసు నిల్పునతడు మహనీయ మూర్తిరా విశ్వదాభిరామ వినురవేమా. స్థిరమైన మనస్సు లేక ఎన్ని తీర్థయాత్రలు ఎన్ని చేసినా ప్రయోజనం మాత్రం శూన్యం.
ఎన్ని తీర్థయాత్రలు ఎన్ని చేసినా ప్రయోజనం మాత్రం శూన్యం.
స్థిరచిత్తత కలవాడే ఉత్తముడు.
స్థిరచిత్తత కలవాడే ఉత్తముడు.
మొదటనతడు జ్ఞానముద్రాంకితుడుగాక ఆ విధమును తెలియ అజ్ఞుడగును. నడుమ జ్ఞానమదవ నగుబాటు కాదయా విశ్వదాభిరామ వినురవేమా. మానవునికి జ్ఞానం మీద దృష్టి మొదట్లోనే ఉండాలి.
జ్ఞానం మీద
మొదట అజ్ఞానిలా ఉండి పిదప జ్ఞాని కావాలన్నా కుదరదు సుమా.
మొదట్లోనే ఉండాలి. మొదట అజ్ఞానిలా ఉండి పిదప జ్ఞాని కావాలన్నా కుదరదు సుమా.
రాముడొకడు పుట్టి రవికులం వీడీర్చి గురుపతియును పుట్టి కులము చెరిచే ఇలన ధర్మ ధర్మముల రీతి ఇట్టులా విశ్వదాభిరామ వినురవేమా.
శ్రీరాముడు పుట్టి కులాన్ని ఉద్ధరించగా దుర్యోధనుడు పుట్టి కులాన్ని నాశనం చేశాడు.
శ్రీరాముడు పుట్టి కులాన్ని ఉద్ధరించగా దుర్యోధనుడు పుట్టి కులాన్ని నాశనం చేశాడు.
ధర్మాధర్మాల పరిస్థితి ఇదే సుమ.
ధర్మాధర్మాల పరిస్థితి ఇదే సుమ.
విదితం బగు ఘటమలిసిన నుదితరం బగునాకసంబు నుప్పరము కటవు అదే విధమున దేహంబును సదమల కైవల్య పదవి సంపదవేమా. దేహంలోని ఆత్మ దేహనాశనం వల్ల పరమాత్మలో కలిసిపోవును.
దేహంలోని దేహ నాశనం వల్ల పరమాత్మలో కలిసిపోవును.
అదే మోక్షమనబడును.
అదే మోక్షమనబడును.
లగ్న చిత్తములోనైన లఘువు తెలసి విలయమగు ఇచ్చలోపలి విధము చూచి ఉన్నవాడగు ముక్తుడి ఉర్విలోన పాటు పడలేమి నెట్లబ్బు ఫలము వేమా. యోగంతో మనస్సు తెలిసి చంచలం వదిలి పాటుపడినచో ఫలితం దొరుకుతుంది.
యోగంతో మనస్సు తెలిసి చంచలం వదిలి పాటుపడినచో ఫలితం దొరుకుతుంది.
వార్తలోని వార్త వైభవమరయక మిట్టిపడు దురిలను మిడుతరీతి గట్టి చేసి నిల్పు ఘనుడపో శివయోగి విశ్వదాభిరామ వినురవేమా. ఉపదేశంలోని తత్వం తెలియక మూర్ఖులు తమకు తామే స్తుతించుకొని గర్విస్తారు.
ఉపదేశంలోని తత్వం తెలియక తమకు తామే స్తుతించుకొని గర్విస్తారు.
అలా కాకుండా మనస్సును స్థిరం చేసి బ్రహ్మస్వరూపం ఎరిగినవాడే ముక్తి పొందును.
అలా కాకుండా మనస్సును స్థిరం చేసి బ్రహ్మస్వరూపం ఎరిగిన వాడే ముక్తి పొందును.
లింగమంగమునను లీల తెలియువక మనసు లింగమందు మరులు కొనును. మనసు నిల్పనందే మరి లింగముండురా విశ్వదాభిరామ వినురవేమా.
లింగాంగముల స్థితిగతులను తెలిసినచో మనస్సు లింగమున లగ్నమగును.
లింగాంగముల స్థితిగతులను తెలిసినచో మనస్సు లింగమున లగ్నము.
మనస్సు నిలిపితే దేవుని ప్రత్యక్షం చేసుకోవచ్చు సుమా.
మనస్సు నిలిపితే దేవుని ప్రత్యక్షం చేసుకోవచ్చు సుమా.
వ్యాధి వచ్చినప్పుడు వైద్యుని మందు తీసి తినకే కాని తీరదెందు. మందు వంటి మనసు మనుజుండు కనవలే. విశ్వదాభిరామ వినురవేమా. వ్యాధికి మందు ఎంత అవసరమో ముక్తికి ప్రయత్నం కూడా అంతే అవసరము.
వ్యాధికి మందు ఎంత అవసరమో ప్రయత్నం కూడా అంతే అవసరం.
వేడుచున్న ఎట్ట విషయంబు చూపుచు కోతదింపు సొమ్ము కొండగాడు చేర్చరాదు వాని చెరచును తుదినట్లో. విశ్వదాభిరామ వినురవేమా. కొండెగాడు వినయం చూపిస్తూనే గోతులో త్రోయగలడు.
కొండెగాడు చూపిస్తూనే గోతులో త్రోయగలడు.
అటు మాట ఇటు, ఇటు మాట అటు చెప్పేవాణ్ణి ఎన్నటికీ దరితేరనీయవద్దు.
అటు మాట ఇటు, ఇటు మాట అటు చెప్పేవాడిని ఎన్నటికీ దరితేరనీయవద్దు.
వేయి క్రతువుల పని లేదు వేట్క మీరా, చేయు క్రియల వెల్ల గురుభక్తి చిత్తమందు. పాయకుండుట ముక్తికి బాటయగును, న్యాయమగు మార్గమిదియౌ అవనివేమా. ఎన్నెన్నో యాగాలు పూజలు అక్కర్లేదు, పరిశుద్ధమైన గురుభక్తి చాలు.
ఎన్నెన్నో యాగాలు పూజలు అక్కర్లేదు, పరిశుద్ధమైన గురుభక్తి చాలు.
ముక్తికి అదే న్యాయమార్గము.
ముక్తికి అదే న్యాయమార్గము. న్యాయమార్గము.
నిత్య దారిద్రానకు ములు పేదకు లోకనేతయే బానిసాయే. మణిదీప్తులలరు మాణిక్య మందిరమున ఘన స్వాగతములాయే.
ఆ కృష్ణ కుచేలుల అనురాగలీలయే అవనికే ఆదర్శమాయే. అటుల ఈ రీతి యోగి వేమన పద్యంబులను ఆలకించిన జనులు మోక్ష మార్గమిందు తెలియజేసే యోగి వేమన. ఆ ఆ ఆ
యోగి వేమన 13,000 పద్యములకు ప్రస్తుతం 5,000 పద్యములు లభించినవి.
13,000 పద్యములకు ప్రస్తుతం 5,000 పద్యములు లభించినవి. మానవజాతి బ్రహ్మ సాక్షాత్కారము పొందాలని ఆ మహనీయుడు ఎంతో కృషి చేసినాడు.
మానవ జాతి బ్రహ్మ సాక్షాత్కారము పొందాలని ఆ మహనీయుడు ఎంతో కృషి చేసినాడు.
ఇట్టి 5,000 పద్యములను 3 మార్లు ఎవరైతే వింటారో వారికి బ్రహ్మజ్ఞానము సిద్ధి లభిస్తుంది.
ఇట్టి 5,000 పద్యములను 3 మార్లు ఎవరైతే వింటారో వారికి బ్రహ్మజ్ఞానము సిద్ధి లభిస్తుంది.
అది వేమన యోగి చెప్పిన వాక్యము.
అది వేమన యోగి చెప్పిన వాక్యం.
ఇది సత్యము.
ఇది సత్యము, ఇది సత్యము.
షోడశాక్షరముల శోధించి మదినించి గూఢభావముని కుదియబట్టి వేడుకలర ముక్తి మిన్నది చూడరా విశ్వదాభిరామ వినురవేమ. షోడశాక్షరిని బాగా కనుగొని ధ్యానించి ఇంద్రియ నిగ్రహంతో సాధన చేస్తే
షోడశాక్షరిని బాగా ధ్యానించి ఇంద్రియ నిగ్రహంతో సాధన చేస్తే
మంచి మార్గము, మంచి జ్ఞానము లభిస్తుంది.
మంచి మార్గము, మంచి జ్ఞానము లభిస్తుంది.
వేము చెక్కదిన్న విషరోగములు బాయు దేహకాంతి గల్గు దృఢము గల్గు తినగ తినగదియే తీయగా నుండును విశ్వదాభిరామ వినురవేమ. అభ్యాసంతో ఎంతటి ఉపాసనైనా సులభ సాధ్యమవుతుంది.
అభ్యాసంతో ఎంతటి ఉపాసనైనా సులభ సాధ్యమవుతుంది.
వేపచెక్క విషరోగాల్ని పోగొట్టి ఆరోగ్యాన్ని, కాంతిని కలిగిస్తుంది.
వేప చెక్క విష రోగాల్ని పోగొట్టి ఆరోగ్యాన్ని, కాంతిని కలిగిస్తుంది.
శ్వాసలాగి విడిచి సాధింపనేర్చిన మోసపోక ముక్తి మూటగట్టు, దోసగారి గుణము కాసి చెదరకపోవు, దోసగారి గుణము కాసి చెందకపోదు. విశ్వదాభిరామ వినురవేమా. రేచక పూరక కుంభకాదులచే శ్వాసను పట్టి ధ్యాన ధారణాదులచే బ్రహ్మమును ఉపాసిస్తే ముక్తి లభిస్తుంది.
రేచక పూరక కుంభకాదులచే శ్వాసను పట్టి ధ్యాన ధారణాదులచే బ్రహ్మమును ఉపాసిస్తే ముక్తి లభిస్తుంది.
అది నిత్య సాధన గురుముఖత అలవర్చుకోవాలి.
అది నిత్య సాధన గురుముఖత అలవర్చుకోవాలి.
ఒంటరిగా చేసినచో నీ ప్రాణానికే అపాయము కలుగుతుంది.
ఒంటరిగా చేసినచో నీ ప్రాణానికి అపాయము కలుగుతుంది.
ఇన్ని ఫలములందునే ఫలం మెక్కున అన్న ఫలము కంటే అధికమేది. కన్నది కననిది కాన్పించున రూపు విశ్వదాభిరామ వినురవేమ. పుణ్యాలన్నింటికంటే గొప్పది ఆత్మజ్ఞానం.
పుణ్యాలన్నింటికంటే గొప్పది ఆత్మజ్ఞానం.
ఇది అన్నదాన ఫలం కంటే గొప్పది కూడా.
ఇది అన్నదాన ఫలం కంటే గొప్పది కూడా.
పటుతరంబుగతన ఆత్మభావమంది నిటల దుర్గముపై నియతి మీరే ఘటము మరచిన వాడపు ఘనుడు సూమి. కుటుల కర్ములకిది ఎట్లు కూడువేమా కూడువేమా. నిశ్చల హృదయమున పరమాత్మను ధ్యానిస్తూ
నిశ్చల హృదయమున పరమాత్మను ధ్యానిస్తూ
తలపును నిటలమున హత్తించి సమాధిలో ఉన్నవాడే ఉత్తముడనబడును.
తలపును నిటలమున హత్తించి సమాధిలో ఉన్నవాడే ఉత్తముడనబడు.
కుటిల స్వభావికి, అసత్యము చెప్పేవాడికి, ఎప్పుడూ సత్యము పలికేవాడికి విద్య లభిస్తుంది.
కుటిల స్వభావికి, అసత్యము చెప్పేవాడికి, ఎప్పుడు సత్యము పలికేవాడికి విద్య లభిస్తుంది.
కుటిల స్వభావునికి ఎన్నడూ ఈ మహత్తరమైన విద్య లభించదు.
కుటిల స్వభావానికి ఎన్నడూ ఈ మహత్తరమైన విద్య లభించదు.
పగయుడగు కోపముడిగిన పగయుడుగన్ కోర్కెలుడుగు పరజన్మంపు.
తగులుడుగు భేదముడిగిన త్రిగుణములుడు గంగముక్తి స్థిరమగువేమా. ఆ ఆ ఆ. కోపం నశించిన పగ నశించును, పగ నశించినచో కోరికలు నశించును, భేదభావం లేనిచో మరో జన్మం లేదు.
కోపం నశించిన పగ నశించును, పగ నశించినచో కోరికలు నశించును. భేదభావం లేనిచో మరో జన్మం లేదు.
త్రిగుణాలు నశిస్తే ముక్తి స్థిరంగా లభిస్తుంది.
త్రిగుణాలు నశిస్తే ముక్తి స్థిరంగా లభిస్తుంది.
రూపులేని వనిత రూఢి పతివ్రత, నీటులేనివాడు పోటుబోటు, తెలుపవచ్చునట్లు దేవరబోటును విశ్వదాభిరామ వినురవేమ. కురూపి అయిన స్త్రీ పతివ్రత, గర్వం లేనివాడే వీరుడు అవుతున్నాడు.
కురూపి అయిన స్త్రీ పతివ్రత, గర్వం లేని వాడే వీరుడు అవుతున్నాడు.
నిజమైన దైవభక్తి తెలుసుకొనుట కష్టము.
నిజమైన దైవభక్తి తెలుసుకొనుట కష్టము.
పరదళముల జూచి ప్రాణంబు భీతిచే, పరదళముల జూచి ప్రాణంబు ప్రీతిచే, ఉరుకు పిరికివాడ ఊరుదాకా యముడు వచ్చునేని అడ్డమింకెవ్వరు. విశ్వదాభిరామ వినురవేమ. పిరికివాడు
పిరికివాడు
యుద్ధం చేయలేక శత్రుసేనలను చూచి ప్రాణాల మీద ప్రీతిచే ఊరిదాకా పారిపోతాడు.
యుద్ధం చేయలేక శత్రుసేనలను చూచి ప్రాణాల మీద ప్రీతిచే ఊరిదాకా పారిపోతాడు.
పారిపోయినంతనే ప్రాణాలు నిలుచునా
పారిపోయినంతనే ప్రాణాలు నిలుచునా
యమునికి అడ్డం ఏది సుమా?
యమునికి అడ్డం ఏది సుమా?
పరబలంబు చూచి ప్రాణ రక్షణమునా ఉరికి పారిపోవు పిరికి నరుడు యముడు కుపితుడైన నడ్డమెవ్వడు సుమీ. విశ్వదాభిరామ వినురవేమా. శత్రు సైన్యమును చూసి ప్రాణాలు కాపాడుకొనుటకై పారిపోవు పిరికివానిపై యముడు కోపిస్తే చావు తప్పదు.
ప్రాణాలు కాపాడుకున్నటకై పారిపోవు పిరికివానిపై యముడు కోపిస్తే చావు తప్పదు, చావు తప్పదు.
ఎక్కుపెట్టిన రూపము చిక్కుపెట్టి నిక్కబట్టుము నిజమని సొక్కి ముట్టి చిక్కగను పూర్ణమందుము చిక్కవెందు గురుని బడయను పాయంబు కుదురువేమా. ధ్యాసతో నిలిపిన పరరూపాన్ని చెదరనీయక గురుని సాయాన ముక్తి పొంద ప్రయత్నించాలి.
ధ్యాసతో నిలిపిన పరరూపాన్ని చెదరనీయక గురుని సాయాన ముక్తి పొంద ప్రయత్నించాలి.
ఎక్కడ వెదకిన తానై మ్రొక్కును దావెందులేక మూలము తానై చక్కగా నిర్భయుడగుచును నిక్కము నిన్నంటియుండు నిజముగవేమ. ఆ ఆ ఆ. ఎక్కడ చూచినా పరమాత్మ నిండి ఉండి నీ వెనువెంటనే సంచరించుచుండును.
పరమాత్మ నిండి నీ వెనువెంటనే సంచరించుచుండును.
కాన ధీరుడవై తత్వాన్ని కనుక్కోవడానికి బ్రహ్మస్వరూపాన్ని గాంచుటకు ప్రయత్నించాలి.
కాన ధీరుడవై తత్వాన్ని కనుక్కోవడానికి బ్రహ్మస్వరూపాన్ని గాంచుటకు ప్రయత్నించాలి.